Don Media కు స్వాగతం. ప్రభుత్వ భూమి vs కృష్ణా రైస్ మిల్లు హైకోర్టుకు మున్సిపాలిటీ నివేదిక. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ పరిధిలోని ఒక భూమిపై నెలకొన్న వివాదం హైకోర్టుకు చేరింది. ఈ వ్యవహారానికి సంబంధించి డబ్ల్యూపి నంబర్ మూడు వందల యాభై ఒకటి యాభై నాలుగు బార్ రెండు వేల ఇరవై ఐదుగా దాఖలైన రిట్ పిటిషన్పై తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ హైకోర్టుకు సమగ్ర నివేదికను సమర్పించింది. ఈ కేసును దామోజిపురపు భారతి సహా మరికొందరు దాఖలు చేశారు. పిటిషనర్ల వాదన ప్రకారం తాడేపల్లిగూడెం పట్టణంలోని సర్వే నెంబర్ నాలుగు వందల మూడులో ఉన్న భూమి ప్రభుత్వానికి చెందిన పోరంబోకు గ్రామకంఠం భూమి అని పేర్కొన్నారు. అటువంటి ప్రభుత్వ భూమిని కృష్ణా రైస్ మిల్స్ నంబర్ రెండు మూడుకు లైసెన్సులు పునరుద్ధరించడం చట్టవిరుద్ధమని పేర్కొంటూ హైకోర్టును ఆశ్రయించారు. అలాగే ఆ భూమిలో కొత్త నిర్మాణాలకు ఎలాంటి అనుమతులు ఇవ్వకూడదని, ఇప్పటికే ఉన్న నిర్మాణాల కూల్చివేతకు గాని రహదారి విస్తరణ పేరుతో టీడీఆర్ బాండ్లు జారీ చేస్తే గాని ప్రభుత్వ భూమి ప్రైవేటు భూమిగా మారే ప్రమాదం ఉందని దామోజిపురపు భారతి హైకోర్టు దృష్టికి తీసుకువచ్చారు. ఈ నేపథ్యంలో కేసును తుది తీర్పు వచ్చే వరకు అన్ని వసతులను, అన్ని అనుమతులను నిలిపివేయాలని ఆమె కోర్టును కోరారు. ఈ పిటిషన్పై స్పందించిన తాడేపల్లిగూడెం మున్సిపాలిటీ హైకోర్టుకు సమర్పించిన నివేదికలో కీలక అంశాలను వెల్లడించింది. వివాదాస్పద భూమి సర్వే నెంబర్ నాలుగు వందల మూడు పాత సర్వే నెంబర్ రెండు వందల పదమూడులో ఉందని, మొత్తం పది పాయింట్ ఐదు నాలుగు సెంట్ల విస్తీర్ణంలో ఉన్న ఈ భూమి పోరంపోకు గ్రామకంఠం భూమిగా రెవెన్యూ రికార్డులో నమోదై ఉందని మున్సిపాలిటీ స్పష్టం చేసింది. మాస్టర్ ప్లాన్లో ప్రతిపాదిత వంద అడుగుల రహదారి విస్తరణకు సంబంధించి విజేష్ కుమార్ తాయల్ అనే వ్యక్తి తన భూమిలో ప్రభావితమైన రెండు వందల అరవై నాలుగు పాయింట్ పదమూడు చదరపు మీటర్ల విస్తీర్ణానికి టీడీఆర్ బాండ్ కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసినట్లు మున్సిపాలిటీ తెలిపింది. అయితే ఇప్పటివరకు ఏ టీడీఆర్ బాండ్ కూడా జారీ కాలేదని, ఆ దరఖాస్తు ఇంకా పరిశీలన దశలోనే ఉందని హైకోర్టుకు మున్సిపాలిటీ వివరించింది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మన Don Media ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.